సాక్షాత్తు పరమేశ్వరుడే లోకోద్ధరణ కోసం మానవ రూపంలో అవతరించాడు. దైవం మానుష రూపేణ అవతరించెను అన్నట్లుగా ఆ పరమశివుడే కేరళ రాష్ట్రంలో కాలడి అను గ్రామంలో శంకర భగవత్పాదులుగా అవతరించారు. అతి తక్కువ కాలంలోనే భారతదేశమంతటా పర్యటించి సనాతన ధర్మాన్ని చాటి చెప్పారు. వారు ఎన్నో స్తోత్రాలు చేశారు. వాటిల్లో ప్రముఖమైనది శ్రీ సద్గురు పాదుకాస్తవం. సద్గురు పాదముల యొక్క వైభవాన్ని ఈ స్తవరాజమందు కీర్తించడమైనది. సాధకుడు ప్రాతకాలమందు లేచి మనస్సులో గురుపాదుకను స్మరించమని చెప్పుతున్నారు. ప్రాతరే వహి మానసాంతర్ భావయేద్గురు పాదుకాం అన్నారు. గుణరూపములకు అతీతమైన అఖండ సచ్చిదానంద పరబ్రహ్మమైన గురువును ప్రాతకాలంలో మనస్సునందు భావన చేయమని ఈ సందర్భంగా తెలియజేయుచున్నారు. గురుపద వైభవాన్ని కీర్తించే ఈ స్తోత్రము సాధకుణ్ణి పునీతుణ్ణి చేసి ఉన్నత పథాన నిలుపుతుందనుటలో సందేహం లేదు. అట్టి మహత్తరమైన శ్రీ సద్గురు పాదుకాస్తవాన్ని శ్రద్ధగా ఆలపించుదాం.
శ్రీ సమంచితమవ్యయం పరమ ప్రకాశమగోచరం వేదవర్జితమప్రమేయమనంతమాద్యమకల్మషం నిర్మలం నిగమాంతమద్వయమప్రతర్క్యమబోధకం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం. నాదబిందుకళాత్మకం దశనాద వేద వినోదకం మంత్రరాజ విరాజితం నిజమండలాంతర్భాసితం పంచవర్ణమఖండమద్భుత ఆదికారణమచ్యుతం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం. వ్యోమవద్ బహిరంతరస్థితిమక్షరం నిఖిలాత్మకం కేవలం పరిశుద్ధమేకమజన్మహి ప్రతిరూపకం బ్రహ్మతత్వ వినిశ్చయం నిరతానుమోక్ష సుబోధకం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం.
బుద్ధిరూపమ బుద్ధికం త్రితమైకకూట నివాసినం నిశ్చలం నిరత ప్రకాశక నిర్మలం నిజమూలకం పశ్చిమాంతరకేలనం నిజ శుద్ధ సంయమి గోచరం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకం. హృద్గతం విమలం మనోజ్ఞ విభాసితం పరమాణుకం నీలమధ్య సునీల సన్నిభ ఆది బిందు నిజాంసుకం సూక్ష్మకర్ణిక మధ్యమస్థిత విద్యుదాది విభాసితం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం. పంచ పంచ హృషీక దేహ మనశ్చతుష్టయ పరస్పరం పంచభూత సకామ షట్క సమీర శబ్దముఖేతరం పంచకోశ గుణత్రయాది సమస్త ధర్మ విలక్షణం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం. పంచముద్ర సులక్ష్య దర్శన భావమాత్ర నిరూపణం విద్యుదాదిత గద్దగిత్వరుచిర్వినోద వివర్ధనం చిన్ముఖాంతరవర్తినం విలసద్విలాసమమాయకం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం. పంచవర్ణ రుచిర్విచిత్ర విశుద్ధ తత్వ విచారణం చంద్ర సూర్య చిదగ్ని మండుల మండితం ఘన చిన్మయం చిత్కళా పరిపూర్ణమంతర చిత్ సమాధి నిరీక్షణం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం. హంసచారమకంఠనాదమనేక వర్ణమరూపకం శబ్దజాలమయం చరాచర జంతుదేహ నివాసినం చక్రరాజమనాహతోద్భవ మేకవర్ణమతపరం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం.
జన్మ కర్మ విలీన కారణ హేతుభూతమభూతకం జన్మ కర్మ నివారకం రుచిపూరకం భవతారకం నామరూప వివర్జితం నిజనాయకం శుభదాయకం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం. తప్త కాంచన దివ్యమాన మహాణుమాత్రమరూపకం చంద్రకాంతర తారకైరవముజ్వలం పరమాస్పదం నీలనీరద మధ్యమస్థిత విద్యుదాది వివాసితం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం. స్థూల సూక్ష్మ సకారణాంతరకేలనం పరిపాలనం విశ్వతైజస ప్రాజ్ఞతేతన మంతరాత్మ నిజాం సుఖం సర్వకారణమీశ్వరం నిటలాంతరాళ నిహారకం ప్రాతరే వహి మానసాంత భావయేద్గురు పాదుకాం. ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు ఓం గురు ఓం, ఓం గురు శ్రీ గురు ఓం గురు ఓం, ఓం గురు జయ గురు.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.